హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good afternoon. Welcome to Sailaja Sri vlogs. ఇంకా ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ అయితే ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తున్నా. పొద్దునైతే టిఫిన్ చేసి వెళ్ళారు. ఇక రాగానే 2 టాటా గ్లూకోజ్లు అయితే తీసుకొని తాగిరు. నిన్న అయితే శ్రీరామనవమి కదా, నిన్నటిది కొంచెం పానకం తాగేసిరు. ఇప్పుడైతే ఇక ఆకలి అయితే లేదు, అంటే కొంచెం సేపు ఆగి వేడివేడిగా చేసుకుందామని అయితే పొద్దునైతే వంట అయితే చేయలేదు. ఇప్పుడైతే వంట వచ్చేసి ఏం చేస్తున్నా అంటే తోటకూర బిర్యానీ చేస్తున్నా. అయితే తోటకూర హెల్త్కి మంచిది తినాలని అంటున్నారు కదా, తోటకూర అంటే నాకు కూడా సరిగ్గా పోదు ఎంత ఫ్రై చేసుకున్నా కానీ, అందుకే కొంచెం దాన్ని బిర్యానీలా చేద్దాం అనేసి అయితే తోటకూర బిర్యానీ చేస్తున్నా. అలాగే టమాటా చారు చేస్తున్నా. నేను చెప్పినాను కదా, నేను ఎప్పుడు వీడియో తీసినా వీడియో తీసేటప్పుడే సమోసాలు వస్తాడని. సాయంత్రం తీసే టైంకు సాయంత్రం వస్తాడు, పొద్దున తీస్తే పొద్దున వస్తాడు, ఆ మధ్యాహ్నం తీస్తే మధ్యాహ్నం వస్తాడు. ఆ సమోసాలోనికి నా వంటకు మంచిగా ఉంది. సరే, ఇప్పుడైతే మనం తోటకూర బిర్యానీ టమాటా చారు ప్రాసెస్లకి అయితే పోదాం. ఇంకా ఫస్ట్ అయితే టమాటా చారులోకి టమాటాలు అయితే తీసుకున్నా. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొంచెం వాటరు. ఇక నేనైతే చారుకి సరిపోయేంత సాల్ట్ ఇందులోనే వేసేస్తున్నా. కారం కూడా సరిపోయేటట్టు ఇందులోనే వేస్తున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని పెట్టేసుకొని అలాగే కొద్దిగా నూనె కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే తోటకూర బిర్యానీలోకి అయితే రైస్ అయితే తీసుకున్నా. రైస్ కడిగి పెట్టేసుకుందాం ఫస్ట్. మనం ఇవన్నీ రెడీ చేసుకునే వరకు నానిపోతాయి. 2 గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నా. ఈ కుక్కర్లో 2 గ్లాసుల బియ్యం ఈజీగా వస్తాయి. మంచిగా ఒక 3 తోటకూర కట్టలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు తోటకూర బిర్యానీలకైతే ఇదిగో మంచిగా ఒక హాఫ్ కట్ట పుదీనా, హాఫ్ కట్ట కొత్తిమీర, పచ్చిమిర్చి స్పైసీకి తగ్గట్టుగా. అయితే ఇవి పచ్చివే మిక్సీ వేసేసుకోవాలి. ఇంకా సాల్ట్, ఇది కూడా నేను రైస్కి సరిపోయేంత సాల్ట్ ఇందులోనే వేస్తున్నా. మళ్ళీ తర్వాత చెక్ చేసుకొని వేసుకోవచ్చు. అయితే అది మిక్సీ పట్టే ముందు మనమైతే కుక్కర్ పెట్టేసుకుందాం. 2 గ్లాసుల బియ్యానికి 2 స్పూన్ల నూనె అయితే తీసుకుంటున్నా. ఇంకా మసాలా దినుసులు మన దగ్గర ఏవి ఉంటే అవి అవి వేసుకోవచ్చు. లవంగా, ఇలాచి, సాజీరా, దాల్చిన చెక్క, అనాస పువ్వు, ఇలాచి. ఇంకా అవన్నీ వేడి అయిపోయిన తర్వాత 4-5 పచ్చిమిర్చి చీలికలు, టమాటాలు, ఉల్లిపాయలు, కరివేపాకు, పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, కొంచెం బఠానీ, క్యారెట్ ముక్కలు కూడా వేస్తున్నా. అయితే ఇవి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంకా నాకు ఇంట్లో ఉన్నాయి కాబట్టి నేను ఇందులో క్యారెట్ కూడా యాడ్ చేసేసిన. ఇవి మిక్సీ పట్టుకొచ్చేద్దాం.
చూడండి, ఈ పచ్చిదే ఇందులో వేసేసి మంచిగా ఒక 2 నిమిషాలు అయితే ఉడికియాలి నూనెలో. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. పేస్ట్ వేసింది అయితే క్లిప్ పడలేదు. ఇట్లా ఈ పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర పేస్ట్ కూడా నూనెలో ఉడకాలి. మనం అది చేసే వరకు టమాటాలు అయితే ఉడికిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం. అయితే ఫ్యాన్ కింద పెట్టి చల్లారబెట్టిన తోటకూర అయితే మంచిగా ఒక 2 సార్లు కడిగేసుకొని ఇప్పుడు ఇవన్నీ నూనెలో ఉడికినాయి కదా, ఈ తోటకూర కూడా వేసేసుకొని నూనెలో ఉడికియాలి. దీన్ని కూడా ఒక 5 నిమిషాలు. తోటకూర మంచిగా రైస్కి తగ్గట్టు తోటకూర ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇంకా తోటకూర కూడా మంచిగా ఆయిల్లో ఉడికింది కదా, ఇప్పుడైతే బియ్యం వేసేసుకున్నాం. నానిపోయినాయి. ఇంకా ఈ వీటి ప్లేస్లో బాస్మతి రైస్ వేసుకుంటే అయితే ఇంకా బాగుంటుంది. ఒక్క 2 మినిట్స్ అయితే ఇలా తోటకూర బియ్యం ఎక్కువ విరగకుండా ఒక 2 మినిట్స్ పెట్టేసుకోవాలి. నేనైతే ఈ గ్లాస్తో అయితే 2 గ్లాసులు రైస్ తీసుకున్నా కదా, ఒకటి గ్లాస్ దగ్గర 3 గ్లాసులు నీళ్ళు అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు కొంచెం టేస్ట్ చెక్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు తక్కువైనట్టు అనిపిస్తుంది, అందుకే మళ్ళీ సాల్ట్ వేసేసిన. ఇంకా ఇది వచ్చేసి అయితే బాదుషా చికెన్ మసాలా. ఇది బిర్యానీ రైస్లోకి, వెజ్ బిర్యానీలోకైనా చికెన్ బిర్యానీలోకైనా ఇది వేస్తే ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. ఇంకా ధనియాల పొడి, ఇంట్లో చేసిన గరం మసాలా ఏం వేయకుండా ఇదైతే ఒక 1 స్పూన్ వేసేసిన. దీంట్లో వెజ్ మసాలా కూడా దొరుకుతుంది, నా దగ్గర అయితే వెజ్ మసాలా అయిపోయింది, అందుకే ఇంకా చికెన్ మసాలా వేస్తున్నా. 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకోవాలి. ఈజీగా అయిపోయే ప్రాసెస్, మళ్ళీ టేస్ట్కి టేస్ట్, హెల్త్కు హెల్త్. తోటకూర తినని పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇట్లా చేయాలి, పెద్దవాళ్ళకు కూడా, ఎందుకంటే నేనే ఫస్ట్ తినను, అందుకే ఇలా అయితే చేస్తున్నా. ఇంక ఇప్పుడు టమాటా చారు ప్రాసెస్ చూసిద్దాం. ఇంక ఇప్పుడు టమాటా చారు అయితే చూద్దాం. టమాటా చారుకి అయితే ఆయిల్ వేసేసుకొని జీలకర్ర ఆవాలు వేసేసుకొని, ఫోను చాలా హీట్ అవుతుందండి, అసలు ఒక 5 మినిట్స్ కూడా వీడియో తీయడానికి రావట్లేదు. ఒక 2-3 నిమిషాలు తీయంగానే ఫోను టెంపరేచర్ ఎక్కువ అయిపోయి వీడియో రావట్లేదు అసలు. అందుకే చాలా కిచెన్ వీడియోస్కి అయితే ఇబ్బంది అవుతుంది బాగా. ఇంకా దీంట్లో అయితే ఆయిల్ వేసేసుకొని జీలకర్ర ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ అయితే వేసేసుకున్నా. ఇదిగోండి ఇక్కడైతే ఇక టమాటా అయితే పేస్ట్ చేసేసిన చూసిరా. ఇలా చేసుకోవడం వల్ల మనకు ఉప్పు కారం మంచిగా దీంట్లోనే ఉడుకుతాయి కదా. ఇంకేమైనా అంటే వెల్లుల్లి రెబ్బలు ఉంటే దీంట్లోనే వేసి ఉడకబెట్టుకొని ఇలా మిక్సీ పట్టేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇక నా దగ్గర అయితే వెల్లుల్లి లేదు, అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన నేను. ఇంకా మనకు టమాటా చారు ఎంత చిక్కగా కావాలో చూసి వేసుకోవచ్చు. చిక్కగా పలచగా చూసుకొని మనము చూడండి మిక్సీ పట్టడం వల్ల నేను ఒక 5-6 టమాటాలే వేసిన, అయినా కానీ మనకు చిన్న గిన్నె నిండా చారు అయితే వచ్చింది.
ఇంకా ఉప్పు కారం అప్పుడే సరిపోయేటట్టు వేసుకున్నాం కదా, దాంట్లో ఉడికి దీంట్లో మరిగి మనకు ఆ టేస్ట్ అనేది మంచిగా వచ్చేస్తుంది. ఇంకా దీన్ని అయితే మంచిగా ఒక 5 నిమిషాలు మరగబెట్టుకోవాలి. స్టార్ట్ అయింది. టమాటా చారు చూడండి ఎట్లా మరుగుతుందో, మంచిగా 5 నిమిషాలు అయితే మరగబెట్టేసిన. మీకు ఈజీ ప్రాసెస్లో ఉండే వంటలే చూపిస్తాను నేను. ఇంకా స్టార్ట్ చేసేసాను ఇప్పుడు. ఇక కొత్తిమీర లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా మా మధ్యాహ్నం లంచ్ అయితే అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే కొంచెం తుడిచేస్తున్నా. చూడండి వేడి ఎంత అస్సలు అంటే అస్సలు ఉండలేకపోతున్నాం కిచెన్లో. అందుకే మ్యాక్సిమం అసలు పొద్దునే వేసేస్తున్నా వంట అయితే. ఇక ఎప్పుడన్నా ఒకసారి ఇలా ఆఫ్టర్నూన్ పెట్టుకుంటున్నా. ఇంకా విజిల్ అయితే పోయింది. ఇప్పుడు మన తోటకూర బిర్యానీని చూసేద్దాం. మనం ఏ ఆకుకూర బిర్యానీ చేసుకుని ఇదిగో పైన అయితే ఇట్లా వచ్చేస్తుంది. మనం వేరే గిన్నెలో వేసుకోవాలి, వేరే దాంట్లో ఇట్లా విజిల్ తడిపే గిన్నె అని అన్నాడు. నిన్నెందుకు అన్నాడు?
నాయన నా పేరే కాదు బజ్జి.
ఈరోజు మా బనిగా నల్లరైతే
అల్లరి అల్లరి అయిపోతుంది.
అన్నయ్య పేరు చెప్పాలా? చెప్పినా ఎడిటింగ్ కట్ చేస్తారు కట్ చేసి.
ఎట్లుంది సన్నీ?
సూపర్.
మా సన్నికి అయితే ఇలాంటి బిర్యానీలు చేస్తే ఇక రోజు పండగనే ఆయనకి.
వస్తుంది కొద్దిగా.
బఠానీ, టమాటా, తోటకూర తినని వాళ్ళ కోసం అయితే చాలా బాగుంటుంది. ఇట్లా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. అయితే తోటకూర పేస్ట్ కూడా వేయొచ్చు. నేనైతే ఇంతకుముందు ఒకసారి పేస్ట్ వేస్తే అంటే మాకైతే అంత టేస్ట్ అనిపించలేదు, తినబుద్ధి కూడా కాలేదు. ఇలా కొత్తిమీర పుదీనా పేస్ట్ చేసేసి తోటకూరతో చేస్తే అయితే మంచి వచ్చింది. ఉల్లిపాయ పెట్టుకొని తింటే అయితే మస్తు టేస్ట్ ఉంది. ఇలాంటివి వేడివేడిగా తింటేనే బాగుంటుంది. అందుకే పిల్లలకు ముందే ప్లాన్ చేసుకున్నా తోటకూరతోటి చేద్దామని. అందుకే ఉదయం అయితే వంట చేయలేదు. మా సార్కి అయితే ఏదో కర్రీ చేసి పంపించేసిన. ఇంకా ఫ్రెండ్స్ ఇక తిన్న తర్వాత అయితే ఇక చూసిరుగా మా పిల్లలు అయితే చెత్త ఎట్లా వేసేసారో. ఇక అలాగే ఇల్లు అయితే ఊడ్చేస్తున్నా. ఇంకా మరి మన వీడియో అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటకూర తినని వాళ్ళైతే అలా చేసుకోండి. సూపర్ టేస్టీకి టేస్టీ, హెల్త్కి హెల్తీ. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.